అందరికీ నమస్కారం. దయచేసి
తెచ్చుకో అక్క.
ఇది అఫీషియల్ ప్రోగ్రాము. దీనికి సంబంధించి
స్పెషల్ ఇన్వైటీగా ముమ్మూరు ప్రతాప్ రెడ్డి గారిని స్టేజ్ అలంకరించవలసిందిగా కోరుతున్నాను.
నుండి కూడా టెంపుల్ జరిగేది. ఇక్కడ టెంపుల్ ఆవరణలో జరిగేది.
మీరు మీరు
ఇక్కడ పెడితే మాకు జర ఇబ్బంది కాదు.
మాకు మాకు అక్కడ మొక్కుందని నేను రాలే. మా మనమడికి మొక్కున్నది, ఆ మొక్కున్నదని నేను అక్కడ పెట్టాను.
దే దేవుడి సన్నిధి కదా మేడం.
మేము పార్టీ
అవునబ్బా, మా మనమడి మొక్కు పెట్టుకొని దేవుడి దగ్గర పెట్టుకోలేను కదా, అది మాకు మంచిది కాదు కదా, అందుకే నేను వద్దన్నాను.
మీరు పెట్టుకున్నాక మేమేంటి మేము ఇలా ఓకే మీరు
మేము పెట్టింది ఇక్కడ ఆఫీస్, కలెక్టర్ ఆఫీస్లో పెడితే ప్రోటోకాల్ ఉంటుంది. Out of the collector office no protocol. మాకు స్పెషల్ ఇన్వైట్గా పిలుచుకునే అధికారం మాకు అథారిటీ ఉంటుంది.
మీరు పెట్టుకోండి, అది మీరు మీరు పిలుచుకోండి. మేము ఉన్నామంటే మేము వద్దని మేము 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 వద్దంటే మేము వెళ్తాం.
మిమ్మల్ని వద్దంటలేం కదా, మీరు కూర్చుంటే కూర్చోండి, మేము స్పెషల్ ఇన్వైట్గా పిలుచుకుంటాము, మాకున్నది లేదా కలెక్టర్ గారు?
కానీ లేదు, ఇది ఇది కాంగ్రెస్ పార్టీ మీటింగ్ కాదు.
కలెక్టర్ స్పెషల్ స్పెషల్ డయాస్ మీద పిలుచుకోవచ్చు అన్న.
పిలుచుకోవచ్చు, అక్కడ కూర్చో. డాష్ మీద ఉండడానికి లేదు కదా, డాష్ మీద ఎట్లా పిలుస్తారు అక్క?
మీకు తెలియకపోతే నేను ఎంపీపీ నుంచి నేను వర్క్ చేసిన దాన్ని.
లేదు, నాకేం తెలియదు అక్క. అక్క నేను పదేళ్ళ నుంచి వెళ్ళి నేను కూడా మీతో పాటే పనిచేస్తున్నాను.
ఎంపీపీ మీది మీ మీ చేశారు కావచ్చు, కానీ ఎంపీపీ నుంచి నాకు తెలుసు, నాకు అలవాటు.
లేదు లేదు,
నేను ఎంపీపీ నుంచి కూడా స్పెషల్ ఇన్వైట్గా మేము ఎవరినైనా పెట్టుకోవచ్చు, పర్మనెంట్ స్పెషల్ ఇన్వైట్గా మేము పెట్టుకోవచ్చు.
మీరు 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 మా నిన్న కూడా మొన్న కూడా ప్రోటో లేదు పెట్టుకోండి అక్క. నేను మీకు ఒకటి ఇవ్వండి, మీరు ఒక రిటర్న్కి ఇవ్వండి.
అది మీరు పెట్టు ఏంటిది ఇస్తా నేను, నాకేం ప్రాబ్లం లేదు.
ఇట్లా పిలిచేసేసాను, రిటర్న్కి ఇచ్చేసి కమిటీలు వేసుకుంటే కమిటీలు పిలుచుకోండి.
మేము స్పెషల్ ఇన్వైట్గా పెట్టినామని ఒక లెటర్ హెడ్ పెట్టేసేయండి.
పార్టీ మీటింగ్ కాదు కదా, పార్టీ మీటింగ్ కాదు, మీరే చెప్తున్నారు.
లేదు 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 లేదు, మీకు మీటింగ్ నడవాలా వద్దా? మీకు నడవాలా?
మీటింగ్ మీ ఇష్టం, మీ మీరు అట్లా పిలిస్తే మేము ఉండం.
మీకు నడవాలా వద్దా? ఉండకుంటే వెళ్ళండి, మేము మీరు నడిపించుకుంటాం కదా. మీరున్నా మాకు ఉండకపోయినా మా మా ప్రొసీజర్ ప్రకారం మేము ఫాలో అవుతున్నాము.
మీరు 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 పిలుచుకున్నారు, మీరు పిలుచుకుంటే పిలుచుకోండి.
నా నా గైడ్ లైన్స్ వాళ్ళు ఫాలో కావాలి కలెక్టర్ గారు.
మేము
మీరు మొదలు కార్యకర్తలు బయటికి వెళ్ళిపోవాలి, ఇక్కడ ఎవరు ఉండొద్దు దయచేసి.
మేము కార్యకర్తలు, మీరు పైన కూర్చొని పెట్టింది కదా, మీరు కార్యకర్తలు పైన కూర్చోబెట్టి
ఏ కార్యకర్తలు కూడా ఉండొద్దు. కార్యకర్త కాదు, మేము స్పెషల్ ఇన్వైటీగా పిలుచుకోవచ్చు. మీరు దీన్ని రగడ చేస్తా అంటే ప్రతిసారి రగడ అవుతుంది.
మీరు పిలుచుకున్నారు, మీరు పెట్టుకోండి. రగడ కాదు, మీరు ఖచ్చితంగా అవుతుంది అక్క.
నో నో నో, నా I have rights, నాకు రైట్ ఉంది, నేను పిలుచుకునే రైట్ నాకు ఉంది స్పెషల్ ఇన్వైటీగా. మీకు ఇబ్బంది అయితే ఉండొచ్చు, వెళ్ళొచ్చు, అది మీ ఇష్టం.
ఇది పార్టీ మీటింగ్ కాదు, మంచి దేవుని కార్యక్రమం బ్రహ్మాండం చేసుకుందాం.
దేవుడి కార్యక్రమమే అన్న, ఆయన దేవుడి కార్యక్రమం మీదే కూర్చుంటే మీకేం ఇబ్బంది?
దేవుని కార్యక్రమంలో రాజకీయ దేవునికి రాజకీయాల్లో మీరు మీ దేవుని దగ్గర మీరు వచ్చినప్పుడు పిలుచుకోండి, మాకు అవసరం లేదు, మేము అభ్యంతరం లేదు.
నేను పిలుచుకున్నప్పుడు రాజకీయం కాదు నేను చేసేది. లేదు లేదు, అట్లుండదు. మాకు ఉన్నది అధికారం ఉంది.
కానీ మీటింగ్లో ఇక్కడ పైన కూర్చోబెట్టి
అరే కలెక్టర్ గారు ఆబ్జెక్ట్ చేయాలి, కలెక్టర్ గారు చెప్తున్నారు కదా, నాకు నాకు ఉన్నది, నాకు స్పెషల్ ఇన్వైట్ గా పిలుచుకునే పవర్ ఉందన్న.
ఎందుకు కలెక్టర్ గారు చేసి కాదు మీకు తెలుసా అక్క, మీకు తెలిసిన విషయం కూడా కొంచెం ముందు కూర్చోబెట్టాక డాష్ మీద పెట్టుకొని మీటింగ్ చేసుకోండి.
ముందు కూర్చోబెట్టుకోరు. ఈ మీటింగ్ మీటింగ్ స్పెషల్ ఇన్వైట్ గానే పిలుచుకోవచ్చు.
ఎందుకు మన ఎమ్మెల్యేలు ఎందుకు మనం అదెందుకు ఎందుకు మీరు ఎందుకు ఎమ్మెల్యేలు కలెక్టర్ గారు we are objecting that.
అది మీరు మాట్లాడే అంత అది లేదు కానీ కానీ కలెక్టర్ గారు కానివ్వండి, కానివ్వండి, రమణ చేసుకుంటా.
మీరు పొలిటికల్ మీరు చేసుకున్నట్లయితే మీరు చేసుకోండి, మీరు చేసుకొని మీరు మీటింగ్ పెట్టుకొని కాంగ్రెస్ పార్టీ మీటింగ్ పెట్టుకున్నట్టు పెట్టుకున్నట్లయితే you are you are object for that, you are to object for that.
అబ్జెక్షన్ కాదు, మీరు మీటింగ్ పెట్టుకోవాలనుకుంటే పెట్టుకోండి.
ఓకే, మీరు పెట్టేసేయండి.
ఇవాళ ఎవరి కోసం గెలిపి గెలిచిన సర్పంచ్ వదిలిపెట్టేసి, ఎంపీటీసీ వదిలిపెట్టేసి, జెడ్పీటీసీ వదిలిపెట్టేసి మీరు చేసుకుంటా అంటే చేసుకోండి, సంతోషం.
స్టార్ట్ చేయండి, స్టార్ట్ చేయండి.
ఎక్కడ దేవుడి సన్నిధిలో చేసేవాళ్ళు దేవుడి సన్నిధిలో వదిలిపెట్టి ఇక్కడ ఖర్చుతో కూడుకొని కాంగ్రెస్ పార్టీ మీటింగ్ పెట్టుకున్నా చెప్పి చేసుకుంటా అంటే ఎట్లా?
గణపతిం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదానః శృణ్వన్నోతిభిః సేదసాదనం. శ్రీమన్మహాగణాధిపతయే నమః. హరివిరించి సురేంద్ర.
కొమరవెల్లి మల్లన్న జాతర అన్న కళ్యాణమన్నా ఒక జనగామ జిల్లానే కాదు, ఈ ప్రాంతవాసులందరికీ కూడా చాలా విశ్వాసం ఉండేది, చాలా ప్రీతిపాత్రమైనది, చాలా నమ్మకంతో కూడుకున్నది. ఇవాళ అటువంటి కొమరవెల్లి మల్లన్న జాతర సందర్భంగా కూడా ఇవాళ మేమందరం కూడా సహకరించినా కూడా ఇవాళ మల్లన్న సన్నిధిలో పెట్టాల్సిన మీటింగ్ని ఇవాళ ఒక కమర్షియల్ ప్లేస్లో హోటల్కి ఇక్కడ తీసుకొచ్చి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల్ని వేదికల మీదకి పిలిచి వాళ్ళు కమిటీ వేసుకోవచ్చు, దాన్ని ఎవరు అబ్జెక్షన్ లేదు. కానీ ఇవాళ మల్లన్న ఆశీస్సులు తీసుకోవాల్సిన వారు ఇలా ఆచారాలకు వ్యతిరేకంగా, సంప్రదాయాలకు వ్యతిరేకంగా మొట్టమొదటిసారి ఇంతకుముందున్న కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా అక్కడే మీటింగ్ పెట్టారు. ఆ ప్రాంతంలో ఆనాడు పొన్నాల లక్ష్మయ్య గారు కావచ్చు, అంతకుముందున్న రాజలింగం గారు కావచ్చు, ఎవరున్నా కూడా మల్లన్న గారి సన్నిధిలోనే మీటింగ్ పెట్టుకునేవారు. ఆ మీటింగ్ కూడా అక్కడున్న కమిటీ కొత్తగా వేసుకున్న పాత కమిటీ ఉన్నా కూడా అక్కడుండే సర్పంచ్ గారిని, కొమరవెల్లి సర్పంచ్ గారిని, కొమరవెల్లి ఎంపీపీ గారిని, కొమరవెల్లి జెడ్పీటీసీ గారిని వీళ్ళందరినీ పిలిచి వాళ్ళ సన్నిధి వాళ్ళందరినీ కూడా ఇన్వాల్వ్ చేసి గొప్పగా జాతర చేసేవాళ్ళు. ఇవాళ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత అక్కడున్న ఎమ్మెల్యే కానీ, అక్కడున్న సర్పంచ్, ఎంపీపీ, జెడ్పీటీసీ, అక్కడున్న వార్డు సభ్యులు వీళ్ళందరినీ వదిలిపెట్టేసి ఒక విరుద్ధం, ఆచారాలకు విరుద్ధం, అంటే మీరు ఇష్టం ఉంటే ఉండండి లేకపోతే పోవడం అనే విధంగా కాంగ్రెస్ పార్టీ ఓడిపోయిన నాయకుని తీసుకొచ్చి ఇక్కడ కూర్చుని పెట్టుకోవడం, వాళ్ళు పిలవడం వీళ్ళు కూర్చోవడం కూడా విడ్డూరంగా ఉన్నది. ఇవాళ దేవాలయంలో ఎవరైతే రాజకీయాలకు ఇవాళ మళ్ళా దాన్ని కేంద్రంగా చేయబోతున్నారు, చాలా దురదృష్టకరం. ఖచ్చితంగా వారి ఏదైతే కళ్యాణం ఉన్నదో కళ్యాణం కానీ మిగతా జాతర కానీ బ్రహ్మాండంగా చేయడానికి మేము మామూలుగా కార్యకర్తలుగా, సేవకులుగా, దేవుని యొక్క సేవకులుగా మేము అందరం కూడా పాల్గొంటాం. కానీ ఇటువంటి దీన్ని కూడా రాజకీయాల ద్వారా ఇవాళ దీన్ని కూడా అపవిత్రం చేస్తున్న ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం కరెక్ట్ కాదు. కాంగ్రెస్ నాయకులు కూడా ఈ విధంగా చేయడం దురదృష్టకరం. మంత్రి గారు చెప్తే మీరు ఉంటే ఉండండి, వెళ్ళిపోతే వెళ్ళిపోమని చెప్పేసి మాట్లాడడం కూడా చాలా దురదృష్టకరం. ప్రజలు ఎన్నుకున్న ఎమ్మెల్యేని, ప్రజలు ఎన్నుకున్న జెడ్పీటీసీని, ఎంపీపీని, సర్పంచ్లను పక్కన పెట్టి ఇలా ప్రజలు చీకొట్టిన వాళ్ళని తీసుకొని వాళ్ళతో పాటు కార్యక్రమాలు చేస్తున్నామంటే చాలా దురదృష్టకరం. మేము ఖచ్చితంగా ఈ యొక్క సమావేశాన్ని బహిష్కరిస్తున్నాం. వా ఖచ్చితంగా రేపు జరిగే కార్యక్రమంలో మా వంతు కార్యక్రమంగా మాకు ఏ ఈగోలు లేవు, ఏ ప్రోటోకాల్ అవసరం లేదు. వారి సేవలో ఖచ్చితంగా తరిస్తాం. మా యొక్క కమిటీలే మేము ఖచ్చితంగా మేము మా దగ్గరికి ఉన్నా లేకున్నా మల్లన్న గారి సేవలకు మాత్రం ఖచ్చితంగా మేము అందరం కూడా ఉంటాం తప్ప ఈ విధంగా రాజకీయాలు చేసి దీనిలో కూడా దండుకోవాలని చెప్పేసి ప్రయత్నం చేయడం చాలా దురదృష్టకరం. ఈ హోటల్లో పెట్టి బ్రహ్మాండమైన హాల్స్ ఉండి అక్కడ బ్రహ్మాండమైన అన్ని ఉన్న తర్వాత ముప్పై ఏళ్ల చరిత్రలో ఏనాడు కూడా ఇక్కడ సమావేశం పెట్టలేదు. పెట్టిన తర్వాత కాంగ్రెస్ కార్యకర్తలతో నింపలేదు. ఈ విధంగా ఎన్నికైన ప్రజాప్రతినిధులు అవమానపరిచిన మంత్రి గారు కానీ లేకపోతే వారు దురదృష్టకరం. మా నిరసన తెలియజేసి మేము వెళ్తున్నాం. కాకపోతే ఈ ప్రోగ్రాం మాత్రం ఆరో తారీఖు అయ్యే కళ్యాణంలో కానీ జాతరలో కానీ మా ఏడో తారీఖు ఆరో తా ఏడో తారీఖే జా కళ్యాణంలో కానీ జాతరలో కానీ మా యొక్క ప్రజాప్రతినిధులందరం కూడా స్వచ్ఛందంగా ఖచ్చితంగా పాల్గొంటాం. ఖచ్చితంగా మొత్తం కూడా సేవ చేస్తాం. వారికి అడుగులు మడుగులొత్తుతున్న అధికారులు ఇవాళ మేము స్పెషల్ ఇన్వైట్ అని పిలుచుకుంటారట. స్పెషల్ ఇన్వైట్ ఏందో, సగాన్ని వంచడం ఏందో, లేకపోతే అవన్నీ కూడా తీసుకుపోయి చేయడం ఏందో వారికే తెలుసు. కాబట్టి వాటన్నిటినీ ఖండిస్తూ నిరసన తెలియజేస్తూ ఈ సమావేశాన్ని బహిష్కరిస్తూ ఆచారాలకు సంప్రదాయాలకు వ్యతిరేకంగా చేస్తున్న ఇటువంటి చర్యల్ని మొత్తం కూడా మల్లన్న భక్తులు కూడా ఖండించాల్సిందిగా మీ అందరూ కూడా విజ్ఞప్తి చేస్తూ సెలవు. జై తెలంగాణ.
అతి తక్కువ సమయంలో మీ వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచుకోవాలనుకుంటున్నారా? తక్కువ ఖర్చుతో ఎక్కువ పబ్లిసిటీ చేయాలనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం, మీ JNtv Telangana ఛానల్లో అతి తక్కువ ఖర్చుతో ప్రకటనలివ్వండి. అత్యధిక లాభాలను సాధించుకోండి. వ్యాపార, వాణిజ్య, పాఠశాలలు, వైద్యశాలలు, హోటళ్లు, వస్త్ర దుకాణాలు, అన్ని రకాల వ్యాపార ప్రకటనల కొరకు సంప్రదించండి. మా phone numbers eight triple five eight two eight zero eight one, nine two four seven eight nine double six zero seven.
Hi! Subscribe to J N T V Telangana. Don't forget to like the video and to get the notification of a video, hit the bell icon.